Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేమైతే బయట అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మార్కెట్ సబ్జీ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము.
ముందుగా అందరికైతే ఉగాది శుభాకాంక్షలు, అందరికీ హ్యాపీ ఉగాది గాయ్స్. ఇంకా మేమైతే ఉగాది వచ్చి చాలా simple ga అంటే simple ga చేసుకునేసాము. ఇంకా ఈవినింగ్ అయితే బయట అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా ఆయన రెడీ వచ్చే కొద్దికి ఇంకా నాకైతే ఏమేమి తీసుకోవాలి అన్నీ మర్చిపోతాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి వెళ్తాడు. ఒకసారి హెల్మెట్ మర్చిపోయినా, కీస్ మర్చిపోయినా, బ్యాగ్ మర్చిపోయినా అని చెప్పేసి అన్నీ ఒకసారి ఎత్తుకొని వచ్చేదానికి తెలియదు అనమాట. నేను తీసుకుంటానంటే మా ఆయన నన్ను బయట వెళ్ళు బయట వెళ్ళు అని చెప్పేసి అనేస్తాడనమాట. ఇదైతే ఇంకా బయట అనమాట. బయట చూడండి ఎంత ఇదిగా ఉందో, చల్లగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంటి పైనే అంటే ఇంటి ముందర రాగి చెట్టు ఉంది, అది మొత్తం ఇల్లంతా ఇల్లు పైన మొత్తం మొత్తం కవర్ అయింది. అందుకనేసి ఇంకా చల్లగా ఉంటుంది అనమాట. ఇంకైతే బండి తలతల అని మెరుస్తుంది అని చెప్పేసి అడుగుతున్నాను ఇక్కడైతే, ఏం బండి చాలా మెరుస్తుంది అంటే ఇంకా క్లీన్ చేసుకొని వచ్చి వాటర్ వాష్ చేస్తాను.
చూడండి గాయస్, గుర్రాలు అనమాట. గాయస్ ఇప్పుడు మనమైతే దానాపూర్ క్యాంట్కి అయితే అంటే మార్కెట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే అన్నీ దొరుకుతుంది. ఇన్ని రోజులు చూపించింది వచ్చి ఒట్టి వెజిటేబుల్స్ అవి మాత్రమే. ఇక్కడ వచ్చి అన్ని షాప్స్ అన్నీ ఉంటుంది అనమాట. ఒకటి ఉంది ఒకటి లేదనేసి అంత ఏం లేదు, అన్నీ దొరుకుతుంది అనమాట గాయస్. మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్గా ఉంది, అందుకే మాట్లాడలేకపోతున్నాను. చూడండి గాయస్, మీకు ముందు చెప్పినట్టే అన్నీ దొరుకుతుంది అనమాట ఇక్కడ. బట్ ఒక్కొక్క నీట్నెస్ తప్పించి మిగతా అన్నీ దొరుకుతుంది. షాప్స్, బట్టల షాప్స్, మొబైల్స్ అన్నీ దొరుకుతుంది అనమాట.
నెక్స్ట్ డే రంజాన్ అని చెప్పేసి వీధులన్నీ కలకలలాడుతున్నాయి అన్నమాట ఇక్కడ బీహార్లో అయితే. ఇంకా ఇక్కడ చూస్తుంటే మొత్తం ఏదో ఒక క్వీన్ వెళ్ళినట్టు ఫీల్ వస్తుంది అనమాట దీని మధ్యలో వెళ్తుంటే. కానీ ఇది నాన్ వెజ్ మార్కెట్ అయిపోయింది గాయస్. ఫెస్టివల్ వల్ల ఫుల్ రష్ అనమాట, అస్సలకి జాగానే లేదు. బండి పోయేదానికి కూడా చాలా టైం పడుతుంది అనమాట. ఒక సిగ్నల్ నుంచి ఇంకొక సిగ్నల్కి వెళ్ళడానికి ఇంకా 10 minutes 5 minutes పట్టేస్తుంది. అందుకనేసి మేము అక్కడి నుంచి వచ్చేసాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే మీకు చూపిస్తాను గాయస్, అక్కడైతే ఎలా ఉంటుందో ఆ మార్కెట్ అంటే ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి. చాలా పెద్దదన్నమాట దానాపూర్ మార్కెట్. ఈసారి అయితే వెళ్ళినప్పుడు చూపిస్తాను, అన్నీ దొరుకుతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా బండ్లు అయితే, ఇది మన సైడ్ అయితే బాదం ఫ్రూట్ జ్యూస్లు అవంతా దొరుకుతుంది కదా. ఇంకా అదేమో అనుకొని మా ఆయనకైతే అడుగుతున్నాను.
సారీ అనమాట మీకైతే, ఎందుకంటే ఇప్పుడు మీకు బాదం జ్యూస్ బండ్లు అనేసి చూపించిన కదా, అది సారీ బాదం జ్యూస్ తీసుకొని పోయే బండ్లు కాదనమాట. మన సైడ్ అయితే బాదం జ్యూస్ తీసుకొని పోయే బండ్లు మారుతుంది. ఇక్కడ దాంట్లో అయితే శవాలను అయితే చచ్చిపోయిన వాళ్ళని అయితే తీసుకొని వెళ్తారనమాట కాటికి. అట్లా ఉంటుంది, ఏం చేయలేము కదా. ఇంకా వచ్చేసాం గాయస్, ఇప్పుడు మార్కెట్లోకి ఎంటర్ అయిపోతున్నా మనం అయితే. చూసాను నా వెనకాల అయితే కనిపిస్తుంది కదా మొత్తం, ఏం కనిపించట్లేదు అనుకుంటా, అసలే మబ్బు కదా చూడండి.
ఇక్కడ మండపాలు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అందులో ఉండే డెకరేషన్ కానీ డీజే సిస్టమ్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. దానికైతే హ్యాట్సాప్ చెప్పాలి. కానీ ట్రాఫిక్ చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో, అస్సలు ఏం కొనలేదన్నమాట. ఊరికే వెళ్ళాము. మా బాబు అయితే ఇక్కడ ఓన్ సతాయిచ్చేస్తున్నాడు అనమాట, అది కావాలి ఇది కావాలని చెప్పేసి. అసలు మా ఆయనకి ఫుల్ కోపం వచ్చేసి ఇంకా వెజిటేబుల్ సబ్జీ ఏం తీసుకోకుండా ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట గాయస్. ఇంకా అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా వాడు అస్సలకి ఇటు సైడ్స్ దేవుళ్ళకైతే చాలా అంటే చాలా ప్రయారిటీ ఇస్తారనమాట. ఇంకా లేడీస్ అయితే చాలు, పొద్దున్న 5 అయిందంటే చాలు, ఈవినింగ్ 5 అయిందంటే చాలు దేవుడి గుడి ముందర పొర్లు దండాలు అయితే పెడతా ఉంటారనమాట. అంటే ఇటు సైడ్ ఎక్కువగా అమ్మవారిని ఇంకా హనుమాన్ని మాత్రం ఎక్కువగా పూజిస్తున్నారనమాట గాయస్. ఇంక ఇక్కడ మా వాడు చేసే అల్లరికి ఇంకా మా ఆయనకి కోపం, విపరీతమైన కోపం అయితే వచ్చేసింది అనమాట. ఇంక డైరెక్ట్గా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. మధ్యలో ఏమైనా పానీపూరి ఏదైనా ట్రీట్ ఏదైనా ఉంటుందేమో అనుకుంటే అది కూడా లేకుండా చేసాడనమాట మా వాడైతే. అస్సలకి మా వాడు ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తాడు. వాడికి ఏదైనా కొనిచ్చేస్తేనే ఇంకా మేము హ్యాపీగా ఉంటాం, వాడు హ్యాపీగా ఉంటాడు. వాడికి ఏం తీసిలేకపోయినామంటే ఇంకా ఓ ఏడుపు అయితే స్టార్ట్ చేస్తాడనమాట. ఇక్కడ మబ్బు అసలు ఏం కనిపించడం లేదు. ఇక్కడ కూడా కళ్యాణ మండపం ఉంది, కానీ ఇక్కడైతే సూపర్గా చేస్తారనమాట. మాకు దగ్గరే ఇదైతే పక్కనే అనమాట ఈ కళ్యాణ మండపంలో. కానీ పాటలు వస్తుందంటే మాత్రం డీజే పాటలు సరిగ్గా వస్తుంది గాయస్. ఇంకైతే చూడండి ఎలా ఏడుస్తున్నాడు మా వాడైతే, ఓ ఏడుస్తున్నాడు బెలూన్స్ కావాలని చెప్పేసి. మా ఆయన ఇంకా ఇక్కడ బెలూన్స్ దొరకలేదనమాట ఫస్ట్ మేము షాప్కి వెళ్ళిన చోట. ఇంకా ఫుల్గా రష్ ఉండడం వల్ల ఇంకా మేము కూడా ట్రాఫిక్లో ఉండలేము కాబట్టి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఫైనల్గా వెళ్ళి 1 hour, 1.5 hour, 2 అవర్స్కి అయితే ఇంటికి వచ్చేసాము. నార్మల్గా అయితే ఇలా ఎంత ఇదిగా రామన్నమాట. అక్కడ ఇక్కడ తిరిగి తిరిగి చూడండి ఇప్పటికీ మా వాడు ఎలా అల్లరి చేస్తాడో. మా ఆయనకి ఫుల్ కోపం అయితే కోపం వచ్చేసింది. మా వాడు చాలా సతాయిచ్చేస్తున్నాడు అనమాట. వీడిని ఎప్పుడుదా స్కూల్లో ఎత్తుకొని పోయి వేస్తామా అని చెప్పేసి దీంట్లో ఉన్నాం డైలమాలో మేమైతే. అసలు కీస్ కూడా తీయనివ్వడం లేదు, ఓన్ ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. అంతే అనమాట, ఈరోజు వీడియో కంప్లీట్ అయిపోయింది. బాయ్ బాయ్ గాయస్, అందరికీ advance happy Ramzan. And video కానీ నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Keerthi Raj Kumar. Bye bye.